భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో నిన్న సాయంత్రం ఐదు గంటలకు నడి రోడ్డుపై ఒక వ్యక్తిని దారుణంగా హత్య చేయడంతో పట్టణ వాసుల్లో భయాందోళన వాతావరణం నెలకొంది. పాల్వంచ వడ్డుగూడెం కాలనీకి చెందిన సజ్జ రవివర్మ గత కొంతకాలంగా భద్రాచలంలోని శ్రీరామ్ నగర్ కాలనీలో ఉంటున్నారు. సాయంత్రం వాహనంపై చర్ల రోడ్డు నుంచి వెళ్తుండగా మద్యం దుకాణం ఎదుట కొందరు యువకులు మద్యం తాగి రవివర్మ వాహనాన్ని ఢీకొట్టారు. దీంతో వాహనాన్ని ఎందుకు తగిలించారని అడగటంతో అతనిపై దారుణంగా దాడి చేశారు. మద్యం మత్తులో తాగుతూ ఉన్న సుమారు ఎనిమిది మంది యువకులు మారణ ఆయుధాలతో పొడిచి దారుణంగా హత్య చేశారు. అందరూ చూస్తూ ఉండగానే కత్తులతో పొడిచి కింద పడేసి కాళ్లతో తన్ని అక్కడి నుంచి వెళ్లిపోయారు. సుమారు ముప్పై నిమిషాల పాటు రోడ్డుపై మద్యం తాగిన సుమారు ఎనిమిది మంది యువకులు హల్చల్ చేశారు. బ్రిడ్జి సెంటర్ వద్దకు చేరుకున్న పోలీసులు కుటుంబ సభ్యులు, బంధువులతో మాట్లాడి ధర్నాను విరమించేలా చేశారు. ఇప్పుడు హత్య చేసిన యువకులు గతంలో ఒక వ్యక్తి హత్యలో కూడా సంబంధం ఉన్నట్లు బాధితులు తెలుపుతున్నారు.
సోయిలో లేడు, వాడికి పిడుసు వచ్చింది, వాడికి ఎంఆర్ఐ స్కానింగ్ చేయించాం, వాడికి పిడుసు వచ్చింది, ఆడుకొని ఇంట్లో ఉన్నాడు, ఇబ్బందిలో ఉన్నాడు. ఇది ఏం తేడా స్థానికంగా ఉండి అది ఇక్కడ వాళ్ళు కూడా కాదండి, ఒరిస్సా నుంచి వచ్చారు. ఒరిస్సా నుంచి వచ్చి ఇక్కడ స్థానికంగా ఉండి గంట అక్కడి నుంచి ఒరిస్సా నుంచి గంట తెచ్చుకుంటూ తాగటం వీడియోలు అన్నీ వచ్చినాయి. ఇంత బారు వెళ్ళి వచ్చేస్తుంటే ఎగిరి బట్టి స్కూటీ ఎక్కించాడు, ఎగిరి బట్టి తన్ని స్కూటీ ఎక్కించాడు. ఏం చేస్తాం? మందు తాగటం ఇక్కడే కాదు, లేదంటే ఒకటేనండి, లేదు అంటే మాకు న్యాయం జరగకపోతే ఇక్కడే పెట్రోల్ పోసుకొని తగ్గబడిపోతుంది తప్ప ఇక్కడి నుంచి కదిలే పని లేదు. ఇది వాస్తవం. ఇది ఇది రాముల వారు మేము అనేది రోడ్డు మీద పడకూడదు. అది I want justice, I want justice, I want justice.
మీరు న్యాయం చేయాలి. గంజాయి తాగుడు అంతా కూడా ఉంది. అది ఏం చేస్తారు? మీకే ఒక ముసలి పిల్లలు, తల్లులు అందరూ ఉన్నారు. అందరికీ
చిన్నపిల్లండి, చిన్నపిల్లండి, పిల్లండి.
పుణ్యక్షేత్రంలో ఆరు కిలోమీటర్ల విలేజ్లో పుణ్యక్షేత్రంలో బ్రాందీ షాపులో నడి
ఆగండి.
చెప్పేది ఒకటే సార్, మీరు చట్టం ద్వారా మీ మీ పని మీరు చేశారు. ఆగమ్మా, ఆగమ్మా, ఆగు. మీ చట్టం ద్వారా మీ పని మీరు చేశారు సార్, దానికి ఓకే కాదండి. భద్రాచలాన నాలుగు మూడు మటర్లు ఐదు మటర్లు చేసి మేము ఆరు నెలలు కదా మూడు నెలల్లో బయటకు వస్తాం. లఫంగి వచ్చేలాగా మేము చంపేసి మూడు నెలలకు వస్తాం, కాదు, మూడు నెలలకు వస్తాం అంటే పరిష్కారం ఏంటంటే డిఐజీ గారు, జిల్లా ఎస్పీ గారు ఇద్దరు రావాలి. ఇది ఎలాగుందంటే ఇక్కడ భద్రాచలం అనేది భద్రాచలం అనేది అడ్డాకి మటర్లకి మటర్లకి అడ్డా అయిపోయింది. గంజా బ్యాచ్తో అయిపోయి ఎవరిని పడితే వాళ్ళు మటర్లు. ఈ నాలుగైదు నెలలు నాలుగైదు మటర్లు జరిగినాయి. ఎన్ని ఫ్యామిలీలు బయటపడేస్తారండి, ఎన్ని ఫ్యామిలీలు రోడ్డు మీద పడేస్తారు. వాళ్ళు ఒకటేమో నిన్న నిన్న అన్నారు, ఎరా ఎందుకురా బాబు అంటే ఏంట్రా గొడవలు అంటే ఇవాళ పొడుస్తాం మూడు నెలలు బయటకు వస్తాం అంటే బయటకు వస్తాం ఏడు బొచ్చు అవుతా అంటే అర్థం ఏంటి వాళ్ళకి? ఇప్పుడు పోలీసు పోలీసు ప్రకారంగా వాళ్ళు చట్టం వాళ్ళు చేశారు, చేశారని అలా కాదు. వాళ్ళు మళ్ళీ మూడు నెలల్లో బయట తీసుకొని వేరే వచ్చి మళ్ళీ ఇంకో ఇంకోటి పడుతారు, ఇంకో ఫ్యామిలీ మళ్ళీ రోడ్డు మీద పడుతుంది. ఇది శాశ్వత పరిష్కారం. వాళ్ళు జీవితకాలం బయటికి రాకూడదు. ఇక బయటకు వస్తే ఇంకో పది ఫ్యామిలీలు రోడ్డు మీద పడతాయి. ఇంకో పది ఫ్యామిలీలు రోడ్డు మీద పడితే అది కరెక్ట్ కాదు. ఈ టైం ఉరి తీయడమా లేదా శాశ్వతంగా రాకూడదు. ఇది మాకు కావాల్సిన మాకు డిమాండ్. ఇది శాశ్వతంగా రాకూడదు జైల్లోంచి. ఏమండి వాళ్ళు ఒకటే మాట అన్నారు, మేము వస్తాం మళ్ళీ ఆరు నెలల్లో వస్తాం బయటికి. ఎవడరా మమ్మల్ని అనేది అంటే ఇంతకు ముందు వచ్చారు కాబట్టే కదా, మొన్న మర్డర్ జరిగితే వచ్చారు కాబట్టే కదా మళ్ళీ మాట వాడించారు. అది ఇది అలా కాదండి, ఈ శాశ్వత కావాలి. అందువల్ల మేము డిమాండ్ చేస్తాం దీన్ని.
భద్రాచలం ముప్పై ఐదు కిలోమీటర్లు పర్ణశాలలో కూడా, ఆ భద్రాచలంలో కూడా నడి సెంటర్లో అంబేద్కర్ సెంటర్ కానించి కనీసం లేదంటే చెర్ల కేకే ఫంక్షన్ వరకు మొత్తం పూర బ్రాంతి షాపులు రద్దు చేయాలి, రోడ్డు మీద రద్దు చేయాలి. ఎక్కడో పెట్టాలా, ఒక ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలో బ్రాంతి షాపులు పెట్టుకోవచ్చు. నడి రోడ్ల మీద వాళ్ళు నిన్న రాళ్ళు పెట్టి కొడుతుంటే లేడీస్ కానీ పిల్లలు కానీ ఆ స్కూల్ కానీ స్కూల్ పిల్లలు కానివ్వండి ఐదు గంటల టైంలో ఎక్కడోళ్ళు అక్కడ పరాపంచలు అనమాట. దారుణంగా చేస్తున్నారు. ఈ బ్రాంతి షాపులు తీసేయాలి, ఎత్తేయాలి. ఊరికే ఐదారు కిలోమీటర్ల దూరంలో పెట్టుకోమనండి. నడి రోడ్డు పుణ్యక్షేత్రమైన భద్రాచలం టు పర్ణశాల రోడ్లో ఈ పుణ్యక్షేత్రం అయినా సరే ఇవన్నీ తీసేయాలి. ఈ గంజాయి బ్యాచ్ గంజాయిల బ్యాచ్.
ఇగో పిచ్చల్లో పొడిచారన్న, నాన్న ఇదారుగా పొడిచారు. ఎందుకంత కష్టాలకి గంజాయి తాగటం చేయటం, ఆ పిల్లలు ఏం చేద్దాం, ఆ పసి పిల్లలు, ఆ భార్యని ఏం చేయాల్సి, ఎన్ని కుటుంబాలు కొట్టేస్తారు, ఎన్ని కుటుంబాలు కొట్టేశారు, కుటుంబాలు కొట్టేశారు. అగో నా కుర్రోడికి, ఇంకో కుర్రోడు సోయిలో లేడు, ఇంకో కుర్రోడు సోయిలో లేడు, వాడికి పిడుసు వచ్చింది, వాడికి ఎంఆర్ఐ స్కానింగ్ చేయించాం, వాడికి పిడుసు వచ్చింది, ఆడుకొని ఉన్నాడు, ఇబ్బందిలో ఉన్నాడు. ఇది.